ఇంకా
అబ్బా రోజు
ఉనా మ్యామ్ది రోజు సేచి మిల్తే तो మిల్లింది.
హాయ్ అండి, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఫ్రైడే రోజు వచ్చేసి యూకేజీ అంటే మా చిన్నబాబు వల్ల మ్యామ్ వచ్చేసి వాళ్ళ క్లాస్మేట్స్ అందరికీ ఇలా డిఫరెంట్గా రెడీ చేసి అయితే ఇచ్చారండి. ఎందుకంటే సండే రోజు ఫాదర్స్ డే కదా, వీళ్ళకి సాటర్డే సండే మండే స్కూల్స్ అయితే లేవు. సండే రోజు అయితే ఫాదర్స్తో తను పిక్ తీసుకొని గ్రూప్లో అయితే యాడ్ చేయాలండి.
అచ్చా, ఇప్పుడైతే పిల్లల్ని స్కూల్లో నుంచి తీసుకొచ్చానండి. ఇంకా టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. ఇంకా వీళ్ళకి ఏదో ఒక స్నాక్స్ అయితే కావాలి కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి pani puri చేద్దామని చెప్పేసి బఠానీలు అయితే ఉడకబెట్టి వెళ్ళాను. ఇంకా వస్తా వస్తా కొత్తిమీర పుదీనా అయితే తీసు కొత్తిమీర పుదీనా అయితే తీసుకొచ్చానండి. కొత్తిమ కొత్త మల్లి కొత్త మల్లి ఎందో అంటారండి. ఇంకా రెండు అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు ఫ్రెష్గా pani puri అయితే చేయాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి బఠానీలు కూడా ఉడకబెట్టానండి. పిల్లలకైతే ఫ్రెష్ అప్ చేపియాలి. ఫ్రెష్ అప్ చేసిన తర్వాత pani puri అయితే తింటారు. అప్పటికే నేను pani puri అయితే చేస్తాను. ఫస్ట్ వాళ్ళకైతే ఫ్రెష్ అప్ అయితే చేపిస్తాను. వెళ్తా వెళ్తా బఠానీలు అనేవి ఉడకబెట్టి వెళ్ళానండి. పని అనేది తొందరగా అయిపోయింది కదా బఠానీలు ఉడికించుకుంటే అని చెప్పేసి ఫస్ట్ అయితే చాట్ కోసం బఠానీలు అయితే ఉడికించుకున్నాను. బంగాళదుంప బఠానీ. ఇక్కడ చూసారండి, ఇవి వచ్చేసి పల్లీలు. ఇక్కడ పల్లీలు ఏంటంటే వేయించేసి ప్యాకింగ్ చేస్తారండి. మా హస్బెండ్ అయితే పల్లీలు రాస్తే తీసుకొచ్చారండి. శనగిత్తనాలు అంటారు, శనగిత్తనాలు అయితే తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. ఇక్కడ ఫ్రై చేసి అమ్ముతారంట. ఇట్లాగా ఫ్రై చేసి ప్యాకింగ్ చేశారు. నేను ఈ పొట్టును చూసి పురుగు పట్టిందేమో అనుకున్నా. మా హస్బెండ్కి అడిగితే కాదు, ఈ ఫ్రై చేసి అన్నారు. నేనైతే ఒక ప్యాకెట్ అయితే తీసి ఇలాగా పొట్టు అనేది తీసేసాను. చాలా ఈజీగా పోతుందండి. టేస్ట్ కూడా ఉన్నాయి ఇవి, కొంచెం ఉప్పు ఉప్పుగా చాలా బాగున్నాయి. ఇంకా పచ్చళ్ళలోకి ఎంచుకునే పని లేకుండా పచ్చిమిరపకాయలు, కొబ్బరి, పల్లీలు వేసుకొని ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు కదా. ఫస్ట్ అయితే పొట్టు తీసేసుకుందాం అని చెప్పేసి మార్నింగ్ అయితే ఈ పని అయితే చేసానండి. ఇంకా ఈ ప్యాకెట్ వచ్చేసి స్టోర్ చేసుకున్నాను ఫ్రిడ్జ్లో. చేసి నేనైతే pani puri స్టార్ట్ చేస్తాను. బయట అయితే దొరికిద్దండి, అంత టేస్ట్ అయితే అస్సలు ఉండదు ఇక్కడ బీహార్ టైప్లో. కానీ బీహార్లో అయినా కొంచెం టేస్ట్గా ఉంది, కానీ ఇక్కడ అస్సలు బాగోలేదు, ఏందో నచ్చలేదండి. అందుకని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా అలవాటు అయితే చాలా ఈజీగా అనిపించిద్ది.
pani puri చిప్స్ ఇలా రెడీమేడ్గా దొరికినప్పుడు చాలా ఈజీగా ఉందండి. ఫస్ట్లో కోవిడ్ అప్పుడైతే ఇంట్లోనే చేసుకోవడం, ఇంట్లోనే తినడం, అవి ఒక్కోసారి పొంగుతాయి పొంగవు. ఇలా రెడీమేడ్ దొరుకుతున్నాయి కదా, అవైతే చాలా బాగా పొంగుతున్నాయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చాట్ అయితే రెడీ చేశాను. ఇంకా ఇది వచ్చేసి పానీపూరి రసం. చిప్స్ అయితే చాలా బాగా పొంగుతున్నాయండి. ఇది ప్యాకెట్ వచ్చేసి పదిహేను రూపాయలు, చాలా అయితే వచ్చాయి.
మన pani puri అయితే ready. Enjoy enjoy.
Happy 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 happy. ఇంకా చిప్పి చిప్పి చిప్ప చిప్ప రూబీ రూబీ హ్యాపీ.
వీళ్ళిద్దరంటండి పానీపూరి ఛాలెంజ్ అయితే చేసుకుంటున్నారంట. చూడండి అన్నీ వేసుకుంటున్నారు, వేసుకొని ఛాలెంజ్ చేస్తారంట. క్యా కన్నా దోనైతా
Pani puri challenge. Pani puri challenge.
నక్కమ్మో కర్రీ అని పానీపూరి సే నల్లి మెటక్తో
అబ్బా కొల్లట.
నక్కమ్మ స్లో సిఖాలో. ఓకే.
పిల్లలకైతే హోంవర్క్ చేయించానండి. చిన్నబాబుకి అయితే హోంవర్క్ ఏం లేదు. పెద్దబాబుకు సండే మండే వన్ టూలు కౌంటింగ్ అయితే ఇచ్చారు, చేయించాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మామిడికాయ తోటకూర పప్పు అయితే చేస్తున్నా అండి. ఫస్ట్ అయితే కందిపప్పు అయితే తగినన్ని వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. రెండు టమాటాలు స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను అండి. ఇప్పుడు టమాటాలను అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో తోటకూర మామిడికాయలు కూడా వేసుకున్నాం కదా, ఆ మామిడికాయలు కూడా ఏంటనుకుంటున్నారు, పచ్చి మామిడికాయలు మేము స్టోర్ చేసుకున్నాం కదండి, వాటితో అయితే చేస్తున్నాను. ఆల్రెడీ ఒకసారి అయితే చేశానండి, చాలా టేస్టీగా ఉంది. అందుకని ఈసారి కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. దీంట్లో చింతపండు వేసే అవసరం లేదండి. ఇంకా పచ్చి మామిడికాయ ఎలాగైతే వేసుకుంటామో సేమ్ అలాగే వేసుకోవాలండి. ఈ తోటకూర మామిడికాయ పప్పు అయితే చాలా బాగుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. ఎక్కువ మామిడికాయలు ఉన్నప్పుడు అలా అయితే స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మేము మామిడికాయ పప్పు ఎప్పుడైనా చేయాలి అనుకున్నప్పుడు అలాగైతే మామిడికాయ పప్పు అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదే అదే విధంగా ఉందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలాగ పచ్చిమిర్చి టమాటా అయితే వేసుకున్నాం కదా, ఇదిగోండి స్టోర్ చేసుకున్న మామిడికాయ ముక్కలు. ఇంక నేనైతే తగినన్ని అయితే వేసుకుంటున్నాను. దీంట్లో చింతపండు వేసే అవసరం అయితే ఉండదు. ఇంకా తోటకూరను అయితే రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తోటకూరను కూడా కుక్కర్లో వేసుకొని.
ఈ తోటకూర వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. వాటర్ తగినన్ని అయితే వేసుకోండి. నేనైతే వాటర్ వేసుకుంటున్నాను తగినన్ని. ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి, పప్పు పొంగకుండా. ఇలా ఆయిల్ వేసుకొని అన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఐదు విజిల్స్ అయితే రానివ్వాలి.
ఐదు విజిల్స్ అయితే వచ్చింది. స్టవ్ అనేది ఆఫ్ చేశాను. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా ఇప్పుడైతే ఒక పెద్ద పని అయితే ఉందండి. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ రూమ్కి, పిల్లల రూమ్ కొంచెం సపరేట్గా డెకరేషన్ చేద్దామని చెప్పేసి మీషోలో అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అవి ఏమేమిటి ఏమేమిటి ఎలాగా డెకరేషన్ చేస్తాననేది మీరైతే చూడండి. అయితే వీడియో కంటిన్యూ అవుద్ది, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే పిల్లల రూమ్ అయితే డెకరేషన్ చేస్తున్నాను. రూమ్ అయితే ఇలా ప్లెయిన్గా ఉంటుందండి. వీటికైతే స్టిక్కర్స్ అంటిద్దాం అనుకుంటున్నా. ఆ ఏం స్టిక్కర్స్ అనేవి కూడా చూసేయండి. ఇలా ప్లెయిన్గా ఉంటుంది. పిరండి ఆమె మీషోలో నుంచి అయితే ఇవైతే తీసుకున్నా అండి కొన్ని ఐటమ్స్, స్టిక్కర్ ఐటమ్స్. ఇది వచ్చేసి పాట్నాలో ఉన్నప్పుడు మా హస్బెండ్ అయితే తీసుకున్నారు. ఇంకా మేమైతే ఇంకా మాకైతే తెలిసింది కదా షిఫ్ట్ అవుతున్నాం, ఇక్కడ ఉండట్లేదని చెప్పేసి, పోస్టింగ్ వచ్చిందని చెప్పేసి ఇంకా మేమైతే ఇక్కడికైతే వచ్చేసాం కదా చెన్నైకి. ఇంకా వెళ్తున్నాం కదా, ఎందుకు అంటించడం, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి అక్కడైతే అంటించలేదండి. మా హస్బెండ్ అయితే అప్పుడు తీసుకొచ్చారు. చాలా రోజులు అవుతుంది కదా, కొంచెం పాతగా ఉంది. ఉంటుంది.
ఇంకా ఇక్కడ వచ్చేసి మా పిల్లలు అయితే హెల్ప్ చేస్తా అని వచ్చారండి. సరే అని చెప్పేసి ఇంకా ఇవి అంది అంటే అందిస్తూ ఉన్నారు. నేను వచ్చేసి ఇండియా మ్యాప్ అయితే తగిలిస్తున్నాను. ఫస్ట్ రూమ్ అంతా డెకరేషన్ చేసిన తర్వాత అయితే మీతో మాట్లాడతాను. వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. ఇంకా A for apple, B for ball అలాంటి చాట్లు అయితే మీషోలో తీసుకున్నా అండి. చాలా వచ్చాయి. ఇంకా ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయండి ఈ చాట్లలో. ఇంకా ఇవి వచ్చేసి నేను మీషోలో అయితే తీసుకున్నాను. గోడకి మేక్ కొట్టి తగిలియాలి. నేనైతే మేక్ కొట్టకుండా ఇలా డబ్బా స్టిక్కర్తో అయితే పెట్టేస్తున్నా అండి.
నేను మీషోలో తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఇవ్వండి. ఇది వచ్చేసి సండే మండే, ఇక్కడ వచ్చేసి జనవరి ఫిబ్రవరి, ఇది వచ్చేసి స్కూల్లో ఇచ్చారు కదా అదైతే అక్కడ పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చాట్లు అయితే ఇలాగైతే తగిలిచ్చానండి. బుద్ధుడి విగ్రహం అయితే చాలా చాలా బాగుందండి. ఇంకా నేనైతే ఇలా స్టిక్కర్ టైప్ అయితే తీసుకున్నాను. బెడ్రూమ్లో
రూమ్ పిల్లల రూమ్లో పెట్టడానికి కంపల్సరీ కావాలని చెప్పేసి తీసుకున్నా అండి. ఇంకా చాలా వచ్చాయి బుద్ధుడి విగ్రహం చుట్టూ, అవి అయితే ఇలా పెట్టలేదు. ఇంకా ఈ రూమ్ అయితే సింపుల్గా ఇలా అయితే డెకరేషన్ చేసాను. ఎలా ఉందని కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.